Welcome back to our channel. అవును, ఎందుకు మనం వ్యూస్ పోవడం లేదు? ఎంత బాగా చేసినా.
YouTube recommend చేయాలా?
యూట్యూబా?
మళ్ళా.
ఏం?
ఒకరు ఏదైనా ఒక వీడియో చూస్తుంటే దాని కింద మన వీడియోస్ రికమెండ్ చేస్తుంటే బాగా పదే పదే అప్పుడు చూస్తారు వీడియోస్.
అవునులే.
YouTube recommend చేయండి, మన వ్యూస్ ఎట్లా వస్తాయి?
అంటే చూసే వాళ్ళైతే. ఇంకా మొబైల్ కొనంత పరిస్థితి అయితే మాకు లేదండి.
వ్యూస్ రావడం లేదనేసి వీడియోస్ అయితే తీయకున్నట్లయితే లేము, అలానే పెడుతున్నాం.
అలానే పెడుతున్నామండి.
100 రాని, 200 రాని, 50 రాని అలానే అప్లోడ్ చేస్తున్నాం.
మాకు వ్యూస్ రావడం లేదనేసి మేమేమి వీడియో అట్లే అలాగే పెడుతున్నామండి డైలీ.
ఏదో ఒక వీడియో పోకపోతుంది అని అలానే పెడుతున్నాం.
ఏదో ఒక వీడియో మాకు సక్సెస్ ఇవ్వకపోతే కానీ అలానే పెడుతున్నామండి.
ఏమి ఆడాడు కూర్చొని కట్ చేస్తున్నావు?
వీడియో కూర్చున్నాం అంటే
అంటే ఇంటి కాడే కూర్చున్నావు అయితే ఏం చేస్తున్నావు?
నేనా? లడ్డు చేస్తున్నాను హెల్తీగా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి నువ్వుల లడ్డు అయితే చేస్తున్నానండి.
కొబ్బరి వేస్తారు దాంట్లోకి?
కొబ్బరి వేస్తారు.
కొబ్బరి కూడా.
ఇప్పుడు ఒకటే విధంగా కాకుండా ఇలా కొత్తగా. ఇదైతే దేవునికి కొట్టిందండి టెంకాయ, అదైతే బాగా ఎండిపోయింది. ఇంకా అదే యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు ఛానల్.
ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే చాలా thanks అండి. లైక్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. నువ్వులు చాలా హెల్తీ కదా మనకు. మా పిల్లలు కూడా నువ్వులు లడ్డు చేస్తే తింటారండి చాలా ఇష్టంగా. ఇంకా అందుకనేసి ఇంకా పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చండి. నువ్వులు అయితే కాల్షియం ఉంటుంది కాబట్టి అందుకనే ఈరోజు అయితే చేస్తున్నానండి. నేను ఇక్కడ తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. ఏదంటే అయినా చేసుకోవచ్చు.
అలా ఏమేమి కావాలి ఐటమ్స్ చెప్పు.
చెప్పనా? ఇంకా ముందుగా పల్లీలు కొన్ని, అలాగే కొబ్బరి ముక్కలు, అలాగే తెల్ల నువ్వులు, అలాగే బెల్లం. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుంటాను ఒకటి.
అంటే ఇవన్నీ వేపుకోవాలి ఇప్పుడు మొత్తం.
మొత్తం వేపుకోవాలా. ముందుగా పల్లీలు అయితే ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాన్ స్టిక్ పాత్ర అయితే పెట్టేసుకున్నాను కడాయి. ఇంకా పల్లీలు అయితే వేయించుకున్నాము.
అంటే పాకంతో చేస్తున్నావా ఎట్లా?
పాకమేం లేదు, మిక్సీకి పట్టి చేస్తా.
ఆ, మిక్సీకి బట్టి చేస్తున్నావు డైరెక్ట్. అన్నీ మొత్తం పట్టాలా మిక్సీకి? మిక్సీకి అన్నీ పట్టాలా?
అన్నీ పట్టాల్సిందే, పల్లీలు ఒక్కటే లేదు.
పల్లీలు ఒకటి లేదా?
బాగా ఫ్రై చేసుకొని అంతా పొట్టు తీసుకొని పలుకులు పలుకులుగా మనం తినేటప్పుడు పలుకులు పలుకులుగా బాగా అక్కడ పంటకి తగిలితే బాగా టేస్ట్ ఉంటుంది కదా, బాగా కనిపిస్తుంది కదా, అందుకనేసి ఇంకా పల్లీలు ఒకటే అందులోకి వేయను.
ఆ, అవునవునులే. బరకగా. అదే బరకగా చేసుకుంటాను.
ఇంకా నువ్వులు బెల్లం.
ఉమ్. అంటే బరకకు కూడా గ్రైండ్ చేయవా? ఓకే అట్లే.
ఇప్పుడు మనము పొట్టు తీసినప్పుడు అవి కొంచెం క్రష్ క్రష్గా అవుతాయి కదా, పొట్టు పోయి ఆఫ్ ఆఫ్ అవుతాయి.
అవునులే, ఇట్లా విడిపోతాయిలే. ఆ, విడిపోతాయి.
అలాగే కొద్దిగా క్రష్ చేసుకోవాలంతే,
ఆ, అవును.
మొత్తం ఏం లేదు, కొద్దిగా.
సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే వ్యూసే ముందరకు పోవడం లేదు.
అవును, ఎందుకు మనం వ్యూస్ పోవడం లేదు, ఎంత బాగా చేసినా?
యూట్యూబ్ రికమెండ్ చేయాలా?
యూట్యూబా?
మళ్ళా
ఏం కాదు.
ఒకరు ఏదైనా ఒక వీడియో చూస్తుంటే దాని కింద మన వీడియోస్ రికమెండ్ చేస్తుంటే బాగా పదే పదే అప్పుడు చూస్తారు వీడియోస్.
అవునులే.
యూట్యూబ్ రికమెండ్ చేయండి మన వ్యూస్ ఎట్లా వస్తాయి?
అవునులే, చూసే వాళ్ళైతే.
మనలో అన్న లోపం ఉండాలా, లేదంటే మన మొబైల్లో అన్న లోపం ఉండాలా, మన లైటింగ్ సెట్టింగ్ అన్న లోపం.
మేమైతే ఇంకా మొబైల్ కొనంత పరిస్థితి అయితే మాకు లేదండి. ఇంకా ఉన్న మొబైల్తో అయితే వీడియోస్ అయితే చేస్తున్నాము. ఇంకా మొబైల్ కొనాలంటే బాగానే డబ్బులు ఖర్చు అవుతుంది. ఇంకా మొబైల్ కొనంత మాకు అంత ఇది లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసిన వాళ్ళైతే ఒక లైక్ వేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
క్లారిటీనెస్ ఉంటే బాగా ముందే రికమెండేషన్ చేస్తాను అనమాట.
అవునులే.
మొబైల్లో ఎంత క్వాలిటీ బట్టి చూపిస్తున్నా ముందరకు పంపిస్తుంది.
మాదేమి రెంట్ హౌసేనండి, ఓన్ హౌస్ అయితే కాదు. ఆల్రెడీ మన ఛానల్లో చూడకున్న వాళ్ళైతే మన ఛానల్లో కిచెన్ టూర్ అయితే చేసామండి, తప్పకుండా చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లీలు అయితే వేగినాయి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటా. ఇప్పుడు అందులోకి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇక్కడైతే కొద్దిగా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి కొద్దిగా.
అదే అక్క మనకి ఇక్కడ light up and down up and down అవుతుంటుంది వోల్టేజ్.
అవును.
ఆ వోల్టేజ్ నుంచి కూడా ఒక్కోసారి మన వీడియోలో కూడా అట్లే కనిపిస్తుంటుంది అనమాట అది.
అవునా? ఇక్కడైతే మా ఇంట్లో అయితే పవర్ అయితే సరిగా లేదండి, up and down up and down అవుతుంది.
ఏం చూడప్ప మళ్ళా అది కూడా ఒకటి కనిపిస్తే వైట్ కనిపిస్తాయి, లేదంటే డిమ్ అయిపోతుంది అనమాట అది.
ఇంకా అది కూడా ఒక ప్రాబ్లం ఏమో మళ్ళీ.
దాని నుంచి కూడా ప్రాబ్లం అవుతాయి.
ఇంకా మనకైతే స్టిక్కులు కొనేంత ఇది లేదు,
స్టిక్ అనే కాదు, లైట్నెస్, మొబైల్లో క్లారిటీనెస్.
లైక్ కొనేంత.
ఆ క్లారిటీనెస్ ఉంటే మనం అప్లోడ్ చేసినప్పుడు కూడా అలానే ఉంటుంది అనమాట. మనం అప్లోడ్ చేసేటప్పుడు కూడా క్లారిటీనెస్ తగ్గుతుంది కొద్దిగా యూట్యూబ్లో. ఆ క్లారిటీ బాగుంటే ఫస్టే కొద్దిగా తగ్గినా కూడా బాగుంటుంది అనమాట దాన్ని. నేను వేరే వాళ్ళవి చూసిన అనమాట, కొంతమందివి చెప్తుంటారు కదా ఎలా చేయాలి ఏం కథ అని, ఇంకా దాంట్లో చూస్తే
అదే వీడియోస్ కింద వీడియోస్ వస్తే మనకి రికమెండేషన్ చేస్తే యూట్యూబ్ మనకు వీడియోస్ పైన పోతాయి, బాగా వ్యూస్ వస్తాయి.
మళ్ళా బాగా వ్యూస్ వస్తాయి ఎవరైనా చూసినా కూడా. కొంతమంది టెక్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తూ ఉంటే దాంట్లో చూసినాను అనమాట నేను.
అవునా?
క్లారిటీ బట్టి రికమెండేషన్ కూడా పోతుంటాయి. కాబట్టి మన మొబైల్ తక్కువ కెపాసిటీ, తక్కువ కెపాసిటీ మనది ఎంత
మన మొబైలే మనకి ప్రాబ్లం అయితే. ఇంకా కొద్దిగా ఫ్రై అయితే కావాలండి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడైతే నువ్వులు అయితే వేసుకుందామండి. నేను ఇక్కడ ఈ కప్పుతో కప్పున్నర నువ్వులు అయితే ఉన్నాయండి. కప్పు పైన బెల్లం అయితే వేసుకోవాలి. ఇవి ఇంకా స్లిమ్లోనే పెట్టి వేయించుకోవాలి చిట్టపటం అనే వరకు.
కలర్ చేంజ్ అయితే కొద్దిగా.
కొద్దిగా అప్పుడే మనకు ఏగితే ఎగురుతాయి కదా, చిటపట అంటాయి కదా, అంతవరకు వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే.
అయితే మనం వ్యూస్ రావడం లేదనేసి వీడియోస్ అయితే తీయకున్నట్లయితే లేము, అలానే పెడుతున్నాం.
అలానే పెడుతున్నామండి వీడియో.
100 రాని, 200 రాని, 50 రాని అలానే అప్లోడ్ చేస్తున్నాం. మళ్ళీ
మాకు వ్యూస్ రావడం లేదనేసి మేమేమి వీడియో అట్లే అలాగే పెడుతున్నామండి డైలీ.
ఏదో ఒక వీడియో పోకపోతుంది అని అలానే పెడుతున్నాము.
ఏదో ఒక వీడియో మాకు సక్సెస్ ఇవ్వకపోతుందా అని అలానే పెడుతున్నామండి. ఇంకా
చూద్దాం ఎంతవరకు వస్తుందో చూద్దాం,
మేము యూట్యూబ్ చేయడానికి కూడా ఒక కారణం అయితే ఉందండి. అది ఎప్పుడో ఒకసారి చెప్తాం.
చెప్దాం ఆ రోజు, చెప్దాం ఆ రోజు.
ఆ రోజు రానే వస్తే గిన కంపల్సరీ మేము యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేసామో చెప్తామండి మీకు. ఇంకా సబ్స్క్రైబ్స్ కూడా తెలుసాలి కదా మనం యూట్యూబ్ ఎందుకు చేస్తున్నాము అని.
తెలుసా, ఒకరు కూడా చెప్తారు మళ్ళీ, అది చాలా మంది చెప్తారు.
అదే మరి.
ఫ్యాషన్ చేస్తున్నారా, డబ్బుకు చేస్తున్నారా, మనకి ఇంట్రెస్ట్ అయి చేస్తున్నారా అనేది కూడా కొంతమంది చెప్తూనే ఉంటారు. అట్లా మనం చెప్దాం అట్లా ఎవరైనా ఖాళీ ఉండి కొంతమంది చేస్తున్నారు అనేసి కూడా ఉంటుంది అన్నమాట.
కొంతమంది ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. కొంతమంది బ్యూటీ పరంగా, కొంతమంది టిప్స్ పరంగా, అలా ఏదో ఒకటి. ఇంకా కొద్దిగా ఫ్రై కావాల.
చాలా మంది ఏమంటుంటారు తెలుసా, మధ్యతరగతి వారిని యూట్యూబ్ తొక్కేస్తుందని కూడా చేస్తున్నారు కొంతమంది అయితే. చూసారు కొన్ని వీడియోస్లో నేను.
అవునా?
మళ్ళీ అలా కూడా జరుగుతుందేమో మళ్ళీ తెలియదు నాకైతే.
ఏమో మరి, అదే కదా. ఏ ఉన్నోళ్ళవే పోతాయా?
మళ్ళీ మన మధ్యతరగతి అంటే ఇవన్నీ కదా మనకి, ఇవన్నీ మొబైల్ ప్రాబ్లము, ఏదో ఉన్న మొబైల్తోనే అలానే చేస్తున్నాం. ఇంక అట్లా చూసాక ఇల్లు బాగా కనపడుతుంటుంది.
చూడండి, మధ్య తరగతి వాళ్ళని యూట్యూబ్ తొక్కేస్తే ఉన్నవాళ్ళు
ఉన్నవాళ్ళు మేలు, లేని వాళ్ళు మేలు.
లేని వాళ్ళు మేలు.
మధ్యతరగతి వాళ్ళకంటే ఇదే ప్రాబ్లం అనమాట.
మధ్య తరగతి వాళ్ళే పోయేది.
అట్లా అట్లా
మధ్య తరగతి వాళ్ళే కదా పోయేది.
అట్లా ఎట్లున్నదంటే ఒక సామెత ఉంటుంది, కట్టి ఇరవకూడదు పాము చావాల, అట్లుంటుంది అనమాట అది.
చేసుకొని తినేవాడు బాగుంటాడు. చూడు, కాదు, బాగా చేసుకొని తినేవాడు తింటాడు, డబ్బున్నోడు ఇది చేసుకుంటాడు.
అట్లా మళ్ళా
ఇప్పుడు అన్ని మధ్య తరగతి వాడే కదా బాధపడేది.
అన్ని ఇబ్బంది. మళ్ళీ
ఏదైనా కానీ ఒకటి కొనాలన్నా 10 సార్లు ఆలోచించాల.
మేమైతే ఫస్ట్ వంటలే స్టార్ట్ చేసినాము. ఇంకా డైలీ ఒక ఐటెం తెచ్చి కొనలేక చేయలేక ఇంకా అనేసి ఇంకా వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేసినాము. ఆ వ్లాగ్స్ కూడా మనం ఏది ఉంటే అది ఇంట్లో దాని గురించి అయితే చేసి చెప్పచ్చు అనేసి మాకు అమౌంట్ ఇబ్బంది వల్ల కూడా ఇలా స్టార్ట్ చేసినాము వ్లాగ్స్.
అంతే.
ఇంకా
ఇంకా డైలీ ఒక వంట చేయాలన్నా దానికి ఐటమ్స్ కావాలా, కొనంత మనకైతే అంత స్తోమత లేదండి.
ఐటమ్స్ కావాలా, కొనాలా, చేయాలా. మేము కూడా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడైతే ఉన్నాము రెంట్ హౌస్లోనే.
ఇక్కడైతే బతుకుతున్నాము, బతుకు తెరువుకైతే వచ్చినాము ఇక్కడ.
అది కాక మాకు ఇంకా చాలా ఇబ్బంది అయింది. ఇంకా అందువల్ల ఇంకా వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేసినాము.
చూడు ఇప్పుడు ఫ్రై అయినాయి. ఇంకా ప్లేట్లో తీసుకుంటే ఇవి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు అయితే కొంచెం చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఈ పల్లీలు అయితే
రోలు ఉన్న వాళ్ళు అయితే దంచుకుంటారు కదా,
రోలు ఉన్న వాళ్ళు అయితే బాగా దంచినట్లల్లా ఆయిల్ వస్తుంది. అది ఇంకా రోల్ లేదు కదా.
ఆయిల్ వస్తుంది. మనకైతే రోల్ లేదు.
ఈ పల్లీలు అయితే ఇంకా పైన పొట్టు తీసుకోవాలి చల్లారినాక. ఇలా అంతా పొట్టు తీసుకొని
ఒక ఆమె చెప్పింది మళ్ళా మధ్యతరగతి వాళ్ళని యూట్యూబ్ తొక్కేస్తుంది అనేసి ఒక వీడియో కూడా పెట్టి వదిలింది. ఆమెకు బాగా వ్యూస్ వచ్చినాయి దానికి తెలుసా యూట్యూబ్లో.
ఎందుకో మళ్ళీ అలా యూట్యూబ్ వాళ్ళు లేనోళ్ళని బాగానే చూపిస్తారు, ఉన్నోళ్ళని ఇది చేస్తుంది.
అదే మళ్ళా చూద్దాం ఎన్ని రోజులకి సక్సెస్ అయితే చూద్దాం, చూసి వెయిట్ చేయాల.
మేమైతే వదలమండి. ఎందుకంటే మాకు మేము పెట్టిందే ఒక దానికోసం అయితే పెట్టుకున్నాము యూట్యూబ్ని. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో సక్సెస్ అయ్యే వరకు వెయిట్ చేస్తాం. ఎన్ని రోజులు ఇలా జరుగుతుందో జరగని, ఏదో ఒక రకంగా అయినా సక్సెస్ అవ్వమా.
దగ్గర దగ్గర 1 year అవుతుంది. ఇంకా
1 year అవుతుందండి.
2 months ఉంటే
ఏప్రిల్ వస్తే
2 months అవుతుంది.
ఇంకా 1 year అవుతుంది.
ఇప్పుడు కూడా light up down up down ఇక్కడ బాగా కనిపిస్తుంది నాకు. అదే క్లారిటీనెస్ మిస్ అవుతుంది అనమాట. నువ్వు ఎంత మంచిగా చెప్పు, ఎంత మంచిగా చెయ్యి, ఆ క్లారిటీనెస్ లేకుంటే వీడియోస్ పోవన్నమాట ముందరికి.
మనకి క్లారిటీ లేకుంటే ఇంకా
అది మెయిన్. ఈ విధంగా తీసుకోవాలని పొట్టు తీసేయాల.
ఇంకా బయట పోలేకండి, ఇక్కడే ఇంకా పొట్టు అయితే క్లీన్ చేస్తున్నా. నేనైతే ఇక్కడ కొద్దిగా క్రష్ చేస్తున్నానండి. పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా అక్కడక్కడ కొంచెం ఇలా నలక కొడితే చిన్న చిన్నగా అవుతాయి కదా పీసెస్. ఇంకా ఇలా నలక కొడుతున్నా.
మిక్సీలో కూడా పట్టచ్చు కదా ఒకసారి ఇట్లా ఊరినే
మిక్సీ పట్టచ్చు, మళ్ళీ మెత్తగా అయిపోతే.
మెత్తగా అయితే అంటావా?
అందుకని ఇంకా వేడి మీద ఉంటాయి కదా ఇవి, మెత్తగా అవుతాయి తొందరగా.
అవునవును
ఇప్పుడైతే ముందుగా నువ్వులు అయితే
వేసుకుంటున్నా.
వేసుకుంటున్నా మిక్సీ జార్లోకి. కొన్ని నువ్వులు తీసి పెడదాం, ఎందుకంటే లడ్డు మీద ఇట్లా రోల్ చేస్తే బాగుంటుంది పైన.
అవును పైన
అలాగే ఇప్పుడు అందులోకి కొబ్బరి ముక్కలు వేయించి పెట్టుకుందాం. ఫస్ట్ ఇవి రెండు కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకుంటా. చూడు ఇలా బరకగా ఉంది కదండి, ఇందులోకి బెల్లం అయితే వేసుకుంటా. కప్పునే
వేసుకుంటా, అది వేసుకుంటున్నాను, అది బాగుంటుంది.
వేస్తున్నా
వేసుకుంటున్నాను,
నేను ఇక్కడైతే కప్పున్నర నువ్వులకి కప్పు బావు అయితే బెల్లం అయితే తీసుకున్నానండి.
వేస్తున్నాను లేదంటే
కొద్ది కొద్దిగా వేసుకుందాము, మళ్ళీ ఫుల్ అవుతుంది బెల్లాన్ని.
స్పూన్తో
ఇలా కొద్ది కొద్దిగా వేసుకుందామండి, మళ్ళీ ఫుల్ అయిపోతుంది అది.
2 టైమ్స్ చేసుకుంటే కూడా సరిపోతుంది కదా అది. ఈ టైపే మిక్సీ అయితే తిరగడం లేదనేసి ఇంకా కొద్ది కొద్దిగా వేసుకుంటుంది.
2 టైమ్స్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకుందాము.
ఏటెక్కిపోయింది.
మనకి ఇలా ఉంట కట్టడానికి రావాలా, కొద్దిగా ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా వస్తే ఇంకైతే మిక్స్ అయితే పట్టడం అయితే అయిపోయిందండి. ఇది వేడి మీదనే కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటా. నెయ్యి వేస్తే బాగుంటుంది టేస్ట్. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి బాగా కలుపుకుందాం కొద్దిగా. అందులోకి క్రష్ చేసుకున్నాం కదా పల్లీలుగా, పల్లీలు అయితే వేస్తున్నా.
పర్లేదు.
ఇంకా అన్నీ వేసి ఇలా బాగా స్మాష్ చేయాలి. ఇంకా ఇక్కడైతే లడ్డూలు అయితే చుడుతున్నానండి. అలాగే కొద్దిగా నువ్వులు అలా పైన ఇది వేసి ఇట్లా ప్రెస్ చేసి
ప్రెస్ చేయి, అట్లా అని ప్రెస్ చేయాల. లేదంటే అందులోకే లేకుంటే కాదు దాంట్లోకే.
చూడు కనిపిస్తుంది కదా, తింటకే వేసుకుందామా, ఊరినే బెస్ట్ కదా.
మళ్ళా బెస్ట్.
ఇలా వేసేసుకొని ప్రెస్ చేసుకోవాలండి బాగా.
మొత్తానికైతే యూట్యూబ్లో ఒక్కోటి ఒక్కోటి మొదలు పెట్టాం. వంటలే కాకుండా అట్లా షార్ట్స్లో మళ్ళా కామెడీ కామెడీ వీడియోస్ పోతుందా లేదనేసి మళ్ళా
షార్ట్స్ కామెడీ ఏదో ఒకటి పోతుందా అని మనం ట్రై చేస్తామండి, అన్నీ ట్రై చేస్తున్నామండి.
ఏది వదులుకున్నట్ల కామెడీ షార్ట్స్, అలాగే కామెడీ వీడియోస్ కూడా కొద్దిగా రీసెంట్గా పెట్టినాము. మళ్ళీ అవి కూడా చూడాలి ఎంతవరకు వెళ్తాయా లేదనేది.
మనకి ఏ షేప్లో కావాలంటే చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా కట్టుకోవచ్చండి లడ్డూలు.
మనం అదే కుకింగ్ వీడియోస్ తీయాలంటే మళ్ళీ డబ్బింగ్ చెప్పాలి, ఎడిటింగ్ చేసి అనేసి కొద్దిగా టైం వేస్ట్ అవుతుందని.
టైం తీసుకుంటుంది ఇంకా అందుకనేసి ఇంకా బ్లాగ్సే స్టార్ట్ చేసామండి
అది కూడా ఇంకా ప్రతిదీ కొనాలి కదా, రోజు ఒక స్పెషల్ ఐటెం చేయాలి, అమౌంట్ తక్కువ పడుతుంది.
వీటిలో. అమౌంట్ ఇంకా సరిపోదనేసి ఇంకా చికెన్ చేసుకుని మనం సండే సండే చికెన్ తెచ్చుకుంటాం కాబట్టి దాంట్లోనే వెరైటీస్ అయితే చేస్తామండి.
దాంట్లోనే వెరైటీస్ చేద్దామనేసి ఇంకా
ఇంకా అదే పనిగా అయితే తీసుకోరాము,
ఇలా ఉంటాయండి మధ్యతరగతి ఫ్యామిలీలో
ఇంకా ఉన్న వాటితోనే సర్దుకుంటూ.
చేస్తున్నాం వీడియోస్ అయితే మేము. ఇంకా
ఇంకా వీళ్ళ స్టడీస్కి వాటికి వీటికి అన్నీ ఇంకా రెంట్కి
మొబైల్ కూడా పాత మొబైల్ ఉంటే ఇంకా దాంతోనే రన్ చేస్తున్నాం. ఇంకా నేను సెర్చ్ చేస్తూ ఉంటే కొన్ని వీడియోస్లో చెప్పింది అనమాట, క్లారిటీనెస్ ఉంటే కూడా యూట్యూబ్ ఎక్కువ రికమెండేషన్ చేస్తుంది, సజెషన్లో కూడా పోతాయి వీడియోస్ అని.
అవునులే.
ప్రెస్ చేయాలంటే
ఇంకా ఇక్కడ మా ఆయన అయితే చుడుతున్నాడండి లడ్డూల్ని.
ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను కొన్ని, ఎప్పుడు ట్రై చేయలేదు ఇలాంటివి.
నువ్వే చుడతావా ఇంకా నేను కూడా చుడతాను అని తీసుకున్నాడండి.
నేనే చుట్టేస్తాను. చూపి
లడ్డూలు అయితే చుడుతున్నాడు. ఇంకా
చూడండి ఎంత పర్ఫెక్ట్ షేప్లో వస్తున్నాయో. చూపి షేప్ కూడా చూడండి ఎంత బాగా వచ్చింది.
బాగా చుట్టినావులే, నాకంటే బాగా చుట్టినావు.
చాలా మందికి లైఫ్ ఇచ్చిందని యూట్యూబ్. నేను కూడా అలానే స్టార్ట్ చేసినాను. మళ్ళీ ఇస్తుందా లేదని చూడాలి, వెయిట్ చేసి. యూట్యూబ్ మన కష్టాలకు తగ్గట్టు లైఫ్ ఇస్తుందా లేదా. చూడు ప్రెస్ చేస్తుంటే ఆయిల్ ఎలా వస్తుంది.
అదే బాగా ప్రెస్ చేసి కట్టాల. మీ మగవాళ్ళు చేయి వేరు, ఆడవాళ్ళు చేయి వేరు
కానీ రొట్టెలో దంచితే బాగా వస్తాయి మళ్ళీ, చాలా బాగా వస్తాయి.
కదా. రోట్లో దంచితే బాగా వస్తుంది ఆయిల్ బాగా.
ఆయిల్ తేలుతుంది బాగా.
ఇంకా అది వేడి మీద ఉన్నప్పుడే చుడితగిన ఆయిల్ బాగా పచ్చివే దంచుతారండి. ఇంకా మా పాప తినడానికైతే ఇంకప్పుడే ఎదురు చూస్తుంది, ఎప్పుడైతే మా డాడీ లడ్డు కట్టేస్తే ఇంకా తిందామనేసి.
ఎందుకు డాడీ మనకి వ్యూస్ రావడం లేదంటుంది మా పిల్లలు కూడా.
ఎంత బాగా చేసినామమ్మా, ఎందుకు రావు మాకి అని ఎంత బాగా అడుగుతుందండి మా పాప.
ఎంత బాగున్నాయి తినేసి చెప్తుంది, తినేసి చెప్తుంది వాటికి తిన్నాక అడిగితే.
చూడండి మా ఆయన చేసిన లడ్డూలు అయితే ఎంత బాగా వచ్చినాయి, ఇంకా నేను చేసినవి అయితే ఇలా వచ్చినాయి.
ఈరోజు ఎలానో చేస్తూ మేము పడే బాధలు అయితే చెప్తున్నాం యూట్యూబ్లో. ఎక్కడ
ఎక్కడ సపరేట్ ఇంకా ఎక్కడ సపరేట్ చేసావనేసి మా ఆయన ఇంకా ఇందులోనే చెప్తున్నాడండి.
ఇందులోనే చెప్తున్నాను ఈరోజు. ఇంకా వీడియోలు తీయాలంటే కూడా స్పేస్ తక్కువ వస్తుంది,
మంది 3, మాది 4 జీబీనే అండి.
తక్కువ మెమొరీ. వాటికి వీడియోలు చేసి చేసుకుని నేను వెనకనే డిలీట్ చేసి అప్లోడ్ చేసి చేస్తున్నాను. నాకు కూడా యూట్యూబ్ గురించి ఏం తెలియదు, ఎడిటింగ్ అన్నీ. ఇంకా అలానే చూస్తూ నేర్చుకున్నాను. ఇంకా వీడియోస్
ఫస్ట్ నువ్వు మామిడికాయ చట్నీ చాట్ పెట్టినాక
చేద్దాం చేద్దాం. మనం ఎందుకు యూట్యూబ్ చేస్తున్నామో త్వరలోనే చేస్తే మన సబ్స్క్రైబ్స్కి చూసే మన సబ్స్క్రైబ్స్కి మన చూసే ఆడియన్స్కి కూడా తెలుస్తుంది.
ఒక వీడియో చెప్పుదాం, సక్సెస్ అయినాక చెప్పుదామని నేను. అలా కాదు, సక్సెస్ అయినాక చెప్దామని వెయిట్ చేస్తున్నా నేను.
నేను కూడా అందుకనే ఊరినే ఉన్నా.
మళ్ళా ముందే చెప్తే
మనం యూట్యూబ్లో సక్సెస్ అయినామనుకో, మనం ఈ పరంగా అయితే చేస్తున్నాము, మనము యూట్యూబ్ స్టార్ట్ చేసినామని చెప్పేస్తే
స్టార్ట్ చేసి చెప్దామని వెయిట్. చూడు ఏ షేప్ ఉంది,
బాగుంది.
నువ్వు చేసింది పెద్దగా ఉన్నాయి, అమ్మ చేసింది చిన్నగా ఉన్నాయి.
ఒకటి పెద్దగా వస్తుంది, ఒకటి చిన్నగా వస్తుంది. చూడండి ఇలా ప్రెస్ చేస్తే ఆయిల్ చూడండి, చూడండి ఒక్క చుక్కైనా వచ్చింది అయితే లేదు. చూడి అలా రావాలంటే వాళ్ళు ముద్ద కడితే
బాగా కట్టినావులే, బాగా కట్టినావులే.
అది ఏదైనా ఇలా మళ్ళీ డ్రాప్స్ పడుతుంది చూడు.
అన్ని డ్రాప్స్ పడుకుంటూ వస్తున్నాయి.
సరే, రేపు నుంచి వంటనే చేస్తాడు మీ డాడీ.
వంట కాదు లడ్డు ఏదైనా కొన్ని ఉంటాయండి అట్లా, కొన్ని ఉంటాయండి అట్లా రావాలంటే ముద్దలు కడితే అలా.
నా చెయ్యి చూడు ఒకసారి.
చూడండి, ఇంకా రెడీ అయిపోయినాయి నువ్వులు ఉంటలు అయితే. నువ్వులు, పల్లీలు, కొబ్బరి.
లడ్డూలు అయితే రెడీ అయినాయి.
మా ఫిరోజ్ అంటాను.
ఇంకా ప్లేట్లు అయితే వేరే ప్లేట్లో పెడుతుంది. ఇంకా
ఇంకా ఇక్కడైతే మా బాధల్ని చెప్పుకుంటే ఇంకా నువ్వుల లడ్డు అయితే చేసేసానండి. ఇంకా తినేసి టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తా.
బాగున్నాయా లడ్డూలు?
ఎలా ఉంది టేస్ట్?
సూపర్ ఉంది. నువ్వుల లడ్డు తింటుంటే వేయించుకున్న నువ్వులు, అలాగే మధ్య మధ్యలో పంటికి తగులుతూ పల్లీలు, చాలా అంటే చాలా బాగుంది. ఇదండి ఇవాళ బ్లాగ్. కంపల్సరీ మీరు కూడా తప్పకుండా ఇలా చేసుకోండి. ఇది నువ్వులు అనేవి విటమిన్స్ కదా,
ఐరన్ ఉంటాయి.
నువ్వులు అయితే మనకు ఐరన్ వస్తుంది. నువ్వులు తినడం వల్ల ప్రతిరోజు ఇలా పిల్లలకి చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.